జై శ్రీమన్నారాయణ.
పితరం యోన పశ్యామి, నాన్నగారు లేరు అనే మాట నా చెవి సోకినా, ఆలోచన నా మనస్సును తట్టినా, నాన్నగారు నాకు ఎక్కడ కనిపించకపోయినా వ్యవదీర్ణం మనోమమ, అమ్మా నా గుండె బ్రద్దలవుతోందమ్మా అంటూ పరి పరి విధాలుగా నాన్నగారిని జ్ఞాపకం చేసుకుంటూ భరతుడు బొర్లాడుతూ ఏడుస్తూ ఉన్నాడు. భరతుడు నేల మీద పడి దుఃఖిస్తూ కైకమ్మతో అంటూ ఉన్నాడు, అమ్మా నాన్నకేమయ్యిందమ్మా, ఎట్లా చనిపోయాడమ్మా? నాన్నగారికి చరమ సంస్కారాలు చేసినటువంటి నా అన్న రామభద్రుడు ఎంత ధన్యుడో కదా. ధన్యా రామాదయ సర్వే, అన్నా రామభద్ర నువ్వు ధన్యుడివయ్యా అని అంటూ మళ్ళీ అమ్మతో అంటూ ఉన్నాడమ్మా, నేను వచ్చానని నేను వస్తున్నానని నాన్నకు తెలుసు కదమ్మా. ఆ నాన్న ఇక్కడే ఎక్కడో ఉండే ఉంటాడు, నేను వచ్చానని కూడా తెలిసే ఉంటుంది. ఎప్పుడు నేను ఎక్కడి నుంచి వచ్చినా నన్ను దగ్గరగా తీసుకొని నా శిరస్సు మీద ముద్దు పెట్టుకునేటటువంటి మా నాన్న ఇప్పుడెందుకు రావట్లేదమ్మా? ఎందుకు నన్ను నా శిరస్సు మీద ముద్దు పెట్టుకోవటం లేదమ్మా? అమ్మా క్వస పాణిహి సుఖస్పర్శ, నేను ఎక్కడికైనా దూర ప్రాంతానికి వెళ్ళి వస్తే నా బట్టలన్నీ నా జుట్టంతా దుమ్ము కొట్టుకొని పోతే ఆ మా నాన్నగారు నన్ను తన చేతితో దగ్గరగా తీసుకొని ప్రేమతో నా తల నిమురుతూ నా మీద ఉండేటటువంటి దుమ్మునంతటిని కూడా తొలగిస్తూ ఉండేటటువంటి ప్రేమపూర్వకమైనటువంటి మా నాన్న చేతి స్పర్శ ఏదమ్మా? ఎక్కడున్నాడమ్మా నాన్న? ఇక నాకు మా నాన్నగారి చేతి స్పర్శ భాగ్యము లేదా అని దుఃఖిస్తూ ఉన్నాడు భరతుడు. ఇంకా అంటూ ఉన్నాడమ్మా, నేను వచ్చానని రామభద్రుడికి తెలియచేయండి, ఇంకా నా రాముడికి నేను వచ్చానని తెలియదేమో అమ్మా రామా అంటూ మళ్ళీ ఏడుస్తూ ఉన్నాడు. రాముణ్ణి మళ్ళీ ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని, అన్నా రామా, నువ్వే నాకు అన్నవు, నువ్వే నాకు తండ్రివి, నువ్వే నాకు బంధువువి, భ్రాత పితా బంధు అస్య దాసోస్మి ధీమతః.
నేను నీకు దాసుడనయ్యా రామా, నేను వచ్చాను రామా, నీకింకా తెలియదా రామా అంటూ అందరితో చెబుతూ ఉన్నాడు. నా రాముడికి చెప్పండి నేనొచ్చానని. రామస్య అక్లిష్ట కర్మణః, అన్ని పనులను అవలీలగా సమర్థవంతంగా చక్కబెట్టేటటువంటి నా అన్న రామభద్రుడికి నేను వచ్చానని తెలియచేయండి అంటూ దుఃఖిస్తూ ఉన్నాడు భరతుడు. అన్నా, పితాహి భవతి జ్యేష్ఠో, తండ్రి తర్వాత పెద్దన్నే తండ్రి అవుతాడు. అట్లాంటి నువ్వు కూడా నాకు తండ్రివే కనుక తండ్రి తస్య పాదౌ గ్రహీష్యామి, నీ పాదాలనే పట్టుకుంటున్నా, నువ్వే నాకు దిక్కు, గతిర్మమ అని రామభద్రుణ్ణి తలుచుకుంటూ అందరితో చెబుతూ ఉన్నాడు. నేను రాముడి విషయములో నాకు ఉండేటటువంటి దాసత్వాన్ని రాముడికి చెప్పండి, భరతుడు వచ్చాడని చెప్పండి అంటూ అందరితో చెబుతూ ఉన్నాడు, దుఃఖిస్తూ ఉన్నాడు భరతుడు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.